హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి shop number four sixty one, four sixty two నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. అలాగే అవుట్ ఆఫ్ Guntur వాళ్ళు అయితే కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి shop number four sixty one, four sixty two అండి. vasavicomplex last లైన్లో ఉంటుంది. ఆల్రెడీ cutpieces మనం చాలాసార్లు వీడియో అయితే షేర్ చేసాము. ఇప్పుడు కూడా కట్ పీసెస్తో అయితే మేము ముందుకైతే వస్తున్నామండి. ఎన్ని మీటర్స్ అండి?
Two meters
length వచ్చేసి టూ మీటర్స్. కాస్ట్ ఎంత అండి?
cost forty rupees.
Forty rupees only, shipping extra. అసలు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా అసలు మీ అందరికీ చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే ఇచ్చేసారు. అండ్ ఇవన్నీ మనకి ఏంటంటే డోలా వచ్చాయి, ఫ్యాన్సీ వచ్చాయి అండ్ మిక్స్డ్ వచ్చాయండి. డిఫరెంట్ qualities ఉన్నాయి.
Crepe,
That price wise కూడా very very reasonable. Two meters అంటే మీరు హ్యాపీగా టాప్ అది డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అంటే పిల్లలకి బేబీస్కి ఫ్రాక్ డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. That material కూడా చూపిస్తాను చూడండి. మనకి క్రేప్ వచ్చింది,
semi crepe బాగుంటుంది.
semi crepe అనమాట.
రెండు అంటే రెండు పైన వస్తుంది.
అసలు షైనింగ్ ఉంది, షైనింగ్ కూడా చూడండి అసలు ఎంత బాగుందంటే షైనింగ్ అంత బాగుంది. మీరు టాప్ అది డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుందండి. రెగ్యులర్ యూస్కి వాష్కి కూడా అసలు ఏమి కాదు, మెటీరియల్ అంత బాగుంది.
ఫుల్ గ్యారంటీ క్వాలిటీ మా
Full guarantee. Okay, price ఎంతండి? Only forty rupees. ఎన్నైనా తీసుకోవచ్చు. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్గా తీసుకోవచ్చు, రీటైల్గా కావాలంటే రీటైల్గా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అసలు వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి.
హోల్సేల్ ప్రైస్కి రిటైల్.
హోల్సేల్ ప్రైస్కే రీటైల్ ఇస్తున్నారు, అది అర్థమవుతుంది. ఫార్టీ రూపీస్ అంటేనే అది హోల్సేల్ ప్రైస్కే రీటైల్ ఇస్తున్నట్టండి. మిగతా షాప్ వాళ్ళు మాత్రం కంపల్సరీగా తిడతారండి ఈ ప్రైజులు చూస్తే మాత్రం. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి అసలు మీకు మార్కెట్లో ఎక్కడా దొరకడం లేదు. అంత బాగుంది కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, only forty rupees each one. Shipping అనేది అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు పర్సనల్గా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty one, four sixty two Vasavi complex last లైన్లో ఉంటుంది, కార్నర్ షాప్ అండి. మీరు అలా షాప్ని విజిట్ చేసి అయినా తీసుకోవచ్చు. లేదు మీరు హోల్సేల్గా తీసుకుంటాము అంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సింగిల్ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఏ బిట్ అయినా మనకి ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి. మంచిగా కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, బాందిని డిజైన్స్ ఉన్నాయి, డోలా వచ్చింది, క్రేప్ వచ్చింది, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ బాగుంది. ఈ మెటీరియల్కి మనం ఆ కాస్ట్ ఇవ్వచ్చు, అంత బాగుంది మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా.
Daily silk base tops use చేసుకునే వాళ్ళు అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంత మంచి కలెక్షన్ మీకు that price wise కూడా very very reasonable, only forty rupees, shipping additional అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనం మార్నింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాము, వెంటనే అడిగేస్తున్నారు, వెంటనే రెస్పాండ్ అవ్వాలి అంటున్నారు. వాళ్ళు షాప్ ఓపెన్ చేసేది లెవెన్ లెవెన్ థర్టీకి అండి. మీరు అంత ప్ర టెన్షన్ పడొద్దు, కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఆయన రిప్లై అయితే ఇస్తున్నారు షాప్ పర్సన్ వాళ్ళు. మీరు వెయిట్ చేయండి, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అట్లన్నా కూడా వెయిట్ చేయట్లేదు, గొడవ గొడవ చేసేస్తున్నారు, కాంటాక్ట్ అవుతున్నాము రెస్పాండ్ అవ్వట్లేదు అని. కొంచెం పేషెన్సీగా వెయిట్ చేయండి మేడం, ప్రతి ఒక్కరికి రిప్లైలు అయితే ఇస్తారు. అలాగే కాస్ట్ వైజ్ కూడా very very reasonable, forty rupees only, shipping extra. అసలు చూడండి ఎంత బాగున్నాయి, ఏ బిట్ కాబిట్టే మనకి కలంకారీ డిజైన్స్ వచ్చాయి అండ్ ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చాయి. మీరు టాప్స్గా యూస్ చేసుకోవచ్చు, బేబీస్కి ఫ్రాక్స్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లూ చూడండి ఇప్పుడు పెట్టేది, అసలు ఇదైతే చాలా బాగుంది. మల్టీ డిజైన్ వచ్చింది కదా, మనం ఏంటంటే టాప్ అదే డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు that crepe అంటే చీప్ క్వాలిటీ అని మాత్రం అనుకోవద్దు, మెటీరియల్ అయితే చాలా బాగుంది. That shining కూడా ఉందండి, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. మీకు వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. And next one leaf design కదా, లీఫ్ డిజైన్ వచ్చేసింది అండ్ ఫ్లోరల్ డిజైన్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏది కావాలి అనేది డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అట్లీస్ట్ మీరు టూ are three తీసుకున్నప్పుడు ఇలాంటి ప్రైజెస్ ఇచ్చినప్పుడు, క్లియరెన్స్ సేల్ ఇచ్చినప్పుడు టూ are three తీసుకుంటేనే మీకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే కొరియర్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా పడుతున్నాయి కదా, మీకు వెయిట్ని బట్టి కాబట్టి మీకు కొంచెం రీజనబుల్గా వెళ్ళిపోతుంది టూ are three తీసేసుకుంటే. అండ్ that మనకి వన్ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, టూ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది, త్రీ తీసుకుంటే ఒక షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా forty rupees only, shipping extra. Border style కూడా ఉన్నాయండి. మీ టాప్కి ఏదన్నా లెగ్గిన్ వేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ బేబీ ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ కలంకారీ, ఓ ఇది కూడా బాగుందండి, మంచి బోటిల్ గ్రీన్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా forty rupees only, shipping extra. And మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా cutsarees ఉంటాయి, ఫోర్ మీటర్ బిట్స్ ఉంటాయి. Last time four meter bits video కూడా రిలీజ్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకే ఇప్పుడు కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒక్క నిమిషం. మనం చూస్తున్నా కదా, ఇవన్నీ కూడా మనకి టూ మీటర్స్ అండి. ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చాయి, జామెట్రీ డిజైన్స్ వచ్చాయి అండ్ that bandhani designs వచ్చాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అనమాట. ప్యాటర్న్స్ కూడా ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉన్నాయి. షైనింగ్ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. అసలు ఒక బిట్తో ఒక బిట్కి అయితే సంబంధం లేదు. నాకైతే పర్టికులర్గా ఈ డిజైన్ అయితే బాగా నచ్చేసింది. ఎందుకంటే మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చినప్పుడు టాప్స్ అది డిజైన్ చేయించుకుంటే ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ బేబీ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా forty rupees only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్నైనా విజిట్ చేయొచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నా కదా, బాందిని డిజైన్స్ వస్తున్నాయి, మల్టీ కలర్స్, అసలు rainbow colours type multi colours అయితే వచ్చేసాయి. అవి అయితే ఎస్పెషల్లీ చాలా చాలా బాగున్నాయండి. పర్టికులర్గా టాప్స్కి యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు. బోర్డర్స్ ఏంటంటే మనకి ఫ్రాక్స్కి వాటికి బాగుంటాయి కదా, ఇలాంటివి అయితే మీకు అన్నిటికీ సెట్ అవుతాయండి, ఒకదానికని కాదు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నా కదా, ఇవైతే త్రీ మీటర్స్ కదండి.
త్రీ మీటర్
ఇవైతే మనకి త్రీ మీటర్స్ అయితే వస్తాయండి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ మీటర్స్ ఎంత అండి?
sixty
Sixty rupees only. Okay, price వచ్చేటప్పటికి నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇవి వచ్చేసి మనకి త్రీ మీటర్స్ వస్తాయి లెంత్. కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇవి కూడా టాప్స్కి ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ చాలా బాగుంటాయండి. మీకు ఏంటంటే సింపుల్గా బోర్డర్స్ కూడా ఉన్నాయి, మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ టాప్స్ కానీ లేదంటే అంబ్రిల్లా కట్ టాప్స్ కానీ ఏది డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటాయి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Only sixty rupees.
three three నుంచి త్రీ ఫిఫ్టీ వరకు వద్దులేండి, త్రీనే చెప్పండి, ఎందుకంటే ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ మళ్ళీ తర్వాత
Three meters only three meters అండి. కొంచెం లెంత్ కూడా ఎక్కువే ఉంటుంది అని అంటున్నారు, బట్ కాకపోతే మేము మెన్షన్ చేయడం మాత్రం త్రీ మీటర్స్ ఓన్లీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఈవెన్ సింగిల్ కావాలి అంటే హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేసి నచ్చిన వెంటనే బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కదా మీకు. అసలు కలెక్షన్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది. చూడండి, కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. స్మాల్ డిజైన్ అనమాట మనకి. ఈవెన్ డ్రెస్ అది డిజైన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మనకి elephant grey and next one leheriya design అండి. కొన్ని ఓపెన్ చేసి కూడా క్లియర్గా చూపిస్తున్నాము. ఏదన్నా నచ్చింది అనుకోండి కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మీకు మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే మీకు మెయింటెనెన్స్ కూడా ఫ్రీ.
ఇంకో మూడు పైన అంటే
ఫోర్ ఉంది దగ్గర దగ్గర ఫోర్ ఉందండి. ఇదైతే మనకేంటంటే కొన్ని లెంతీగా కూడా వచ్చాయి, బట్ మేము మెన్షన్ చేయడం మాత్రం త్రీ మీటర్సే. మరలా మీరు త్రీ తీసుకొని త్రీ అండ్ హాఫ్ వస్తుంది కదండి అని అడిగితే క్వశ్చన్ చేయడానికి లేదు. నేను అందుకే మెన్షన్ చేయడం త్రీ అనే చేస్తున్నాము. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంది కదా, ఈవెన్ ఒకటి కావాలి అనుకుంటే మీరు ఒక్కటే తీసుకోండి, బలవంతం ఏం లేదు. హోల్సేల్ ప్రై ప్రైస్కే రీటైల్ వస్తున్నాయి, మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. That price wise అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. మంచిగా గ్రే కలర్ అండి, లీఫ్ డిజైన్ అయితే వచ్చింది, చాలా స్టైలిష్గా అయితే ఉంది లుక్ కూడా. అండ్ ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Price wise very very reasonable అండి.
ఇవన్నీ మనకి త్రీ మీటర్సే వస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి sixty rupees only. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇదైతే క్రేప్ వచ్చిందండి. క్రేప్లోనే మనకి ఎంబోస్ బోర్డర్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది మెటీరియల్ కూడా మనకి ఏంటంటే ఫ్లెక్సిబుల్గా ఉంది. Without maintenance, rough and tough యూస్కి కూడా బాగుంటుంది. పర్టికులర్గా ఒకదానికని కాదండి, అన్నిటికీ మీరు సెట్ చేసుకోవచ్చు. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవడానికి, లేదంటే టాప్స్కి అంబ్రిల్లా వే టాప్స్కి ఇలా డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. బోర్డర్ వద్దు అనుకుంటే బోర్డర్ తీసేసైనా మనం డ్రెస్సెస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
ఫోర్ మీటర్స్
ఇక్కడ నుండి ఫోర్ మీటర్స్ అండి. మనకి మెటీరియల్ ఏమొచ్చిందండి?
silk item
Rangoli and marble different patterns ఇవి కూడా. ఓకే, ప్రైస్ ఎంత వస్తుంది sir?
ninety nine
Ninety nine only. మనకి ఫోర్ మీటర్స్ కూడా మంచి ఫ్లెక్సిబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేసారు. అందరికీ రీజనబుల్గా అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. క్లియర్గా అంటే హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్కి మీకు అందరికీ మంచి వెరైటీస్ అయితే అవైలబుల్గా వస్తున్నాయి. That price wise అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. Only ninety nine rupees, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి four sixty one four sixty two Vasavi complex last లైన్లో ఉంటుందండి. మీకు జార్జెట్లో వస్తున్నాయి, షిఫాన్లో వస్తున్నాయి, అండ్ క్రేప్లో వస్తున్నాయి, డోలాలో వస్తున్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట కంప్లీట్గా. ఇవైతే షిఫాన్ అండి, అసలు బాగున్నాయి చూడండి, మెటీరియల్ చాలా బాగుంది. మీకు ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవడానికి వెస్ట్రన్ వేర్ అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ వైజ్ అయితే very very reasonable, ninety nine only, shipping extra. C O D option అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది కూడా ఫ్రాక్ అది డిజైన్ చేయించుకుంటే ఇలాంటివి ఏంటంటే మీకు చూసే కన్నా కూడా ఫ్రాక్ అది డిజైన్ చేయించుకుంటే బాగుంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా నైంటీ నైన్ పడుతుంది. ఈవెన్ మీ టూ అలా తీసేసుకొని డ్రెస్సులు అది డిజైన్ చేసుకున్న చాలా తక్కువ కాస్ట్లో మీకు ఫ్రాక్స్ అయితే రెడీ అయిపోతాయి. That all over designs ఏంటంటే మనం అంబ్రిలా వే డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. మెటీరియల్ బాగుందండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెత్తగా ఉంది, రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది. అండ్ మనకి కొన్నిటికి బ్రాండ్ నేమ్ కూడా ఉంది చూడండి. ఆ బ్రాండ్ శారీస్ మీరు కొనుక్కోవాలి అంటే మీకు minimum three fifty four hundred ఉంటాయి. అలాంటిది మీకు ఏంటంటే రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుందండి? క్లియర్గా చెప్పాలంటే పక్కా హోల్సేల్ ప్రైజు. నెక్స్ట్ ఇవి కూడా చూడండి, డిజైన్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనకి అసలు ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇదైతే విస్కోస్ లైన్స్ వచ్చింది. దట్టు మీకు ఇలాంటివి కూడా ప్రైస్ వచ్చేటప్పటికి ninety nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay.
డిజైన్ అయితే చాలా బాగుందండి. అండ్ బల్క్గా కావాలి అని అనుకున్నా బల్క్గా కూడా తీసుకోవచ్చు. కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ వాళ్ళ మొబైల్ నెంబర్ కలవకపోయినా నన్ను కాంటాక్ట్ చేసినా నేనైనా వాళ్ళ నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ మీరు వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఎందుకంటే మస్తు వెరైటీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేటెడ్ కావాలి అంటే వాళ్ళ దగ్గర అయితేనే మీకు మంచిగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మేము షాప్కి వచ్చి మీకు అప్డేట్స్ ఇవ్వాలి అంటే ఇవ్వలేం కదా. అన్నీ చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈవెన్ దుపట్టాకి కూడా సెట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ నైంటీ నైన్ అండి.
నైంటీ
షిప్పింగ్ అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. Quality wise కూడా సో గుడ్ అండి. అసలు ఇంత తక్కువకి మీకు అసలు క్లియర్గా చెప్పాలంటే ఎక్కడ రావు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా చూపించేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. మంచి మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు వీడియో స్కిప్ చేస్తే. ఎందుకంటే ఇలాంటి మీకు మంచి కలెక్షన్స్ ఒక పట్టానైతే దొరకవండి. దట్టు ఈ కాస్ట్లో ఫ్లెక్సిబుల్గా ఉంది. ప్రైస్ కూడా మీ అందరికీ కన్వీనియంట్గా ఇస్తున్నారు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ninety nine only. Four meter bits, full bits అండి, కట్ కాదు. ఫుల్ కదండి, ఫుల్ అండి, కట్ కాదు.
ఫుల్ ఫుల్ కట్ కాదు,
కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వా బ్రాసో ఈ బిట్స్ కూడా ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారా మీరు?
మొత్తం అటే ప్రైస్.
హోల్సేల్కే హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నారు అయినా రీటైల్కే. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అసలు మంచి మంచి డిజైన్స్ అండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్న ఒక నిమిషం ఆపన్న. అసలు డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, ఏది మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి. మీకు ఫ్రాక్ అది డిజైన్ చేసుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. అండ్ that price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ కదా, ninety nine only, shipping extra. అన్నీ ఫ్రెష్ అండి, మిస్ప్రింట్స్ ఏముండవు, డ్యామేజెస్ ఏముండవు. మీకు ప్రజెంట్ ఏంటంటే బాందిని డిజైన్ కూడా బాగా ట్రెండింగ్ కదా. మీకు బాందిని డిజైన్ కానీ ఇలాంటివి ఏంటంటే కంప్లీట్ అంబ్రిల్లా వేరే డ్రెస్ అది డిజైన్ చేసుకున్నారనుకోండి పెట్టుకొని చాలా బాగుంటుంది. ఫుల్ ఆఫ్ గోల్డ్ పెట్టుకొని ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్, మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. హోల్సేల్గా ఎవరైనా కొనుక్కోవాలి అని అనుకున్నా వీళ్ళని డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ప్రైస్ వైజ్ అసలు మీకు కంప్లీట్ హోల్సేల్లో కూడా మీకు నాకు తెలిసి Guntur షాప్స్లో ఎక్కడ ఈ ప్రైస్ అయితే రావట్లేదు. హోల్సేల్కి వచ్చే ప్రైస్ కంటే తక్కువకే మీకు ఇస్తున్నారు. దటు ఏంటంటే ఫెస్టివల్ ఆఫర్ కిందే ఈ ప్రైస్ అయితే ఇస్తున్నారు. మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొంత కలెక్షన్ ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
వీడియో స్కిప్ చేశారు అంటే కలెక్షన్ అనేది మిస్ అయిపోతారు. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఇవన్నీ మనకి కొత్త కొత్త డిజైన్స్ అండి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని కాదు, అన్నీ చాలా చాలా బాగున్నాయి. కంప్లీట్ మీకు సూరత్లో మిల్లుల రేట్లలో ఏ ప్రైజెస్ వస్తాయో అవే మన గుంటూరులో వాసవి కాంప్లెక్స్లో షాప్ అండి. Shop number four sixty one, four sixty two, Vasavi complex last line ఉంటుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Only ninety nine four meter bits, అలాగే two meter bits forty rupees నుండి ఈరోజు వీడియో అయితే షేర్ చేసాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.